అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. 2024 ఎలక్షన్స్పై మరో సంచలన ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మీ నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలామంది ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు అయితే కనుక అఫిడవిట్లు సమర్పిస్తూ ఉంటారు. వాటిలో ఎక్కువగా ఉన్నట్టు ఎక్కువ అఫిడవిట్లు అయితే కనుక మిస్టేక్స్ అయితే ఉంటూ ఉంటాయి. సో దీనికి సంబంధించి వివరాలన్నీ కరెక్ట్గా ఉండవు. సో ఇప్పుడు పార్లమెంట్ కమిటీ అయితే సిఫార్సు చేస్తుంది, తప్పుడు అఫిడవిట్లు ఎవరైనా సమర్పించినట్లయితే కనుక వారిపై అనర్హత 2 ఏళ్లకు పెంచాలని చెప్పేసి పార్లమెంట్ కమిటీ అయితే కనుక సిఫార్సు చేస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరైనా సరే తప్పుడు అఫిడవిట్లు కనుక సమర్పిస్తే విధించే శిక్షను పెంచాలని పార్లమెంటరీ స్థాయి సంఘం సూచించింది. ప్రస్తుతం 6 నెలల పాటు అనర్హత వేటు వేస్తుండగా దాన్ని 2 ఏళ్లకు పెంచాలని సిఫార్సు చేసింది. బీజేపీ రాజ్యసభ సభ్యుడు సుశీల్ మోదీ అధ్యక్షతన న్యాయశాఖపై ఏర్పాటైన ఈ యొక్క కమిటీకి సంబంధించి ఈ నిర్ణయం అయితే తీసుకుంటామని అయితే చెప్తున్నారు. ఈ విషయాన్ని పేర్కొంది. తప్పుడు అఫిడవిట్లకు ప్రస్తుతం ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని 125A section ప్రకారం 6 నెలల శిక్ష విధించగా ప్రస్తుతానికైతే సరిపోదని అయితే తెలుపుతూ ఉన్నారు. అనర్హత వేటును 2 ఏళ్లకు పెంచడంతో పాటు జరిమానా కూడా విధించాలని అయితే పేర్కొంటున్నారు. అయితే అసాధారణ పరిస్థితుల్లోనే దీన్ని వినియోగించాలని, చిన్న చిన్న తప్పులు అనుకోకుండా జరిగే పొరపాట్లకు దీన్ని వర్తింప చేయకూడదని అయితే స్పష్టం చేసింది. అంటే పొరపాటున ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్లో రాసినట్టయితే అవి కాదు, కావాలని కొంతమంది ఈ తప్పుదారి పట్టించడానికి రాసే అఫిడవిట్లు ఉంటాయి. సో అటువంటివి ఏవైనా చేసినట్లయితే కనుక ఖచ్చితంగా 2 ఏళ్ళు శిక్షతో పాటు భారీగా జరిమానా కూడా విధిస్తామని చెప్తున్నారు. పొరపాట్లు అనుకోకుండా జరిగే పొరపాట్లకైతే అటువంటి ఏమీ ఉండవు, కానీ ఇలాంటివి జరిగితే కనుక ఖచ్చితంగా ఈ చట్టం యొక్క సెక్షన్ అయితే కనుక వర్తింపజేస్తామని చెప్తున్నారు.